హాయ్ అండి, welcome to my channel. నేను ఇవాళ అయితే paneer curry చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. ఫంక్షన్స్కి కానీ లేకపోతే స్పెషల్గా ఏదైనా వెజ్లో చేసుకోవాలంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది అయితే paneer curry కదా. దానికోసం అయితే పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియా పౌడరు, 1 స్పూన్ కారము, 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ సాల్ట్ని అయితే తీసుకొని ఇలా ముక్కలకి పట్టేలాగా అయితే కలుపుకున్నాను. తర్వాత ప్యాన్లోకి 1 స్పూన్ బటరు, 1 స్పూన్ ఆయిల్ అయితే తీసుకొని మసాలాలు కలుపుకున్న paneer ముక్కలను అయితే అందులో వేసుకొని 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న paneer ముక్కల్ని ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని లేదు, 2 మినిట్స్ సరిపోతుంది. తర్వాత అదే ప్యాన్లోకి 2 ఎర్రగడ్డలు, 2 టమోటాలు ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. paneer curry అయితే బగారా రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, వైట్ రైస్లోకి కానీ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా ఆనియన్ ముక్కల్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని తీసి మిక్సీలో వేసుకోవాలి. ఇది చల్లారాక ఇందులో 10 జీడిపప్పులను వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ప్యాన్ తీసుకొని అందులోకి అయితే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో ఒక బిర్యానీ ఆకు, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 4 యాలకులు అయితే వేసుకోవాలి. తర్వాత అందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకొని వేయించుకోవాలి. తర్వాత అందులో చిటికెడు పసుపు, 1 స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్స్ కారము, 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని కలుపుకోవాలి. తర్వాత అందులోనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కలుపుకోండి. నేనైతే ఆ క్లిప్ వీడియో తీయడం అయితే మర్చిపోయాను. తర్వాత 2 మినిట్స్ మూతనైతే పెట్టుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే గ్రేవీ అంతా బాగా ఏగి అందులోంచి ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. తర్వాత ఇందులో 3 టేబుల్ స్పూన్ పెరుగునైతే తీసుకొని కలుపుకోవాలి. తర్వాత గ్రేవీలోకి సరిపడా వాటర్ కలుపుకొని మూతని తిరిగి క్లోజ్ చేయాలి. గ్రేవీని 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత గ్రేవీ అయితే ఇలా తెల్లగా ఆగుతూ ఉంటుంది. ఆ స్టేజ్లో మనము ఫ్రై చేసి పెట్టుకున్న paneer ముక్కలను అయితే వేసుకోవాలి. paneer ముక్కలకి గ్రేవీ పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత అందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని అయితే వేసుకొని కలుపుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉంటేనే సరిపోతుంది, లేదంటే చల్లగా అయ్యే కొద్దీ తిక్కుగా అయిపోతుంది. తిరిగి మూతను క్లోజ్ చేసి మరో 3 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఈజీగా ఉండే paneer కర్రీని ఎవరైనా చేసుకోవచ్చు. Thank you for watching. Please subscribe చేసుకుని సపోర్ట్ చేయండి. బాయ్.